యాచారం మండలం భారతీయ జనతా పార్టీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు భువనగిరి పార్లమెంటు సభ్యులు బూర నర్సయ్య గౌడ్ కు ఎంఆర్పీఎస్ జాతీయ భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతు తెలుపుతున్నట్లు ఎంఆర్పీఎస్ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కన్వీనర్ బోడా ముత్యాలు తెలిపారు. కేంద్రంలో ఎస్సీ వర్గీకరణకు బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృషి చేస్తారని, బీజేపీని మనమందరం సమీకృతమై భారీ మెజార్టీతో బూర నర్సయ్య గౌడ్కు గెలిపించాలని కార్యక్రమానికి కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి అంజయ్య యాదవ్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు కాలే జంగయ్య, బీజేపీ నాయకులు, బీజేపీ మండల అధ్యక్షుడు తాండ్ర రవీందర్, బీజేపీ నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు సిద్ధాపురం శ్రీకాంత్, మహేందర్, జంగయ్య, యాదయ్య, ఎంఆర్పీఎస్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మండలాన్ని అందరూ కూడా సమావేశంలో పాల్గొన్నారు. ఏ విధంగా చర్చించి ఏం మాట్లాడిన విషయాలు ఇప్పుడు ఎంఆర్పిఎస్ తరఫున ఇబ్రహీంపట్నం అసెంబ్లీ కన్వీనర్ గారు మాట్లాడుతారు.
ప్రచార కమిటీ ఎన్నికల భాగంగా మరి కృష్ణమాదిగ ఆదేశాల కోసం ABCD వర్గీకరణ మాదిగ లక్షణం కోసమే జయంగా మరి ఈ పువ్వు గుర్తును ఈ పుత్తడి బొమ్మగా మంచి బూర నర్సయ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మరి మా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పిలుపు మేర ఆశయాల కోసం మేము ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఏదేమైనా ఎంఆర్పిఎస్ కానీ, మా అనుబంధ సంఘం విహెచ్పిఎస్ కానీ మాకు తోడుబాటుగా ఉంటున్నటువంటి ఇక్కడ బీజేపీ క్యాడర్ కానీ ఉంటుంది. ఏదేమైనా ఎంతైనా మేము బూర నర్సయ్య గారిని గెలిపించడమే లక్ష్యంగా జయంగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మరి ఒక ప్రధాని హైదరాబాదు నడి ఒడ్డున వచ్చి మాదిగలకు నేనున్నాను మీకు ఎన్నువెంట అని మా కృష్ణమాదిగ కన్నీళ్లను కారుస్తూ తన ఓదార్పు చేసి, కృష్ణమాదిగ మీ ABCD వర్గీకరణ నేను చేస్తాను, నేను మీ కుటుంబ సభ్యుని మాకు తను మాట్లాడి తెలియజేసి, మరి అదేవిధంగా మా బీజేపీ పార్టీకి మీరు మద్దతు చేయండి, మీ వర్గీకరణ నేను త్వరలోనే మీకు చేస్తానని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము తూచ చెప్పకుండా బీజేపీ కమలం పువ్వు గుర్తుకు, మరి నరేంద్ర మోడీ ఆశయాలకు, కృష్ణమాదిగ పిలుపు మేరకు రేపు మా భవిష్యత్తు మా భావితరాల పిల్లలకు, బాధ్యత భారత పౌరులకు ABCD వర్గీకరణ లక్ష్యమే ధ్యేయంగా కోసం మేము లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఎప్పుడో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగంలో మరి ఎప్పుడో పొందుపరిచినటువంటి విషయం ఇది. మరి బాబాసాహెబ్ రాసినటువంటి పొందుపరిచినటువంటి ఆర్టికల్ ప్రకారంగా ఈరోజు ఆయన అడుగుజాడల్లో తూచ తప్పకుండా మరి మందకృష్ణ మాదిగ పోరాడుతూ మరి ఈ ABCD వర్గీకరణ లక్ష్యంగా మరి మహామానీయుడు భారత రాజ్యాంగం రాసి చిరస్థాయి నిలిచిండు. మా మాదిగ జాతికి ABCD వర్గీకరణ తెచ్చి మా జాతి భవిష్యత్తుగా మా జాతి నాయకుడు కృష్ణమాదిగ ఎల్లవేళగా నిలిచి ఉండాలని మేము తూచ చెప్పకుండా బీజేపీకి పూర్తి మద్దతు, సంపూర్ణ మద్దతు చేస్తూ బీజేపీని మేము గెలిపిస్తామని కోరుకుంటున్నాము, గెలిపిస్తామని ఇట్లా చెప్తున్నాము.
బోడ ముత్యాలు గారికి, అదేవిధంగా కాళ్ళ జంగయ్య గారికి, సోదరుడు మండల అధ్యక్షుడు బీజేపీ రవీందర్, తాండ్ర రవీందర్ గారికి, పురుషోత్తం గారికి, ఇక్కడ చేసినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారు గత కొన్ని దాదాపు 23 సంవత్సరాల నుండి మాదిగల గురించి కష్టపడి ఒక ఉద్యమాన్ని లేవదీసి మాదిగలకు ఆరాధ్య దైవమైనటువంటి వాడు మందకృష్ణ మాదిగ. ఆయన ఎన్నో రోజుల తపోఫలితం సిద్ధించే రోజు వచ్చింది. ముఖ్యంగా హైదరాబాద్ నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గుర్తించి ఈ దేశంలో ఒక మాట మీద నిలబడే వ్యక్తి నరేంద్ర మోడీ గారు అన్న ఒక భావన కలిగి ఈ యొక్క MRPS భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. ఎందుకు అనంటే ఈ దేశ చరిత్రలో గత 70 స్వాతంత్ర్యం వచ్చి 70 ఏళ్ళ పైబడినా కూడా అమలు కానటువంటి హామీలను అమలు చేస్తూ, ఉదాహరణకు 370 ఆర్టికల్ కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, అయోధ్యలో రామ మందిరం కానీ, ఇటువంటివి ఎన్నో ఒక రక్తం బొట్టు చిందించకుండా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ దేశ ప్రయోజనార్థం, దేశ అభివృద్ధి గురించి, దేశ భద్రత గురించి ఎక్కడ కూడా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా సాధించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అది గుర్తించే మందకృష్ణ మాదిగ గారు ఒక ఉద్యమం రూపంలో మాదిగ బిడ్డలందరికీ ఒక గుర్తింపు తెచ్చిన మహానుభావుడు ఆయన మందకృష్ణ మాదిగ. మాదిగలు అంటే గర్వంగా చెప్పుకునే రోజు వచ్చే విధంగా చేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఎవరిని ఏ విధంగా గుర్తించే వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. కాబట్టే నరేంద్ర మోడీ గారిని గుర్తించి ఆయన యొక్క స్వభావాన్ని, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలను, దేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలను, ఇప్పుడు ఉన్నటువంటి చేస్తున్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి పథకాలను ఆయన ఏ విధంగా అమలు చేసినటువంటి చూసి ఆయనకు ఒక నమ్మకం కలిగి భారతీయ జనతా పార్టీ సభలో నరేంద్ర మోడీ గారికి ఇచ్చిన హామీ కట్టుబడి ఆయన భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. మద్దతు తెలపడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ఊరి